మొలకల పున్నమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విభిన్న సంస్కృతులకు సాంప్రదాయాలకు నిలయము. వివిధ మాండలికాలు, వేరువేరు సరిహద్దులు కలిగి ఉండటం వలన ఆయా ప్రాంతాలలో జరిగే పండుగలు, జాతరలు అక్కడి సాంప్రదాయాలను, ఆ ప్రజల నమ్మకాలను, వారి విశ్వాసాలను తెలియపరుస్తాయి. అలాంటి స్థానిక పండుగే మొలకల పున్నమి. ఈ పండుగ అనంతపురం జిల్లాలో అనేక ప్రాంతాల్లో జరుపుకున్న ప్రధానంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతము, వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట, వేంపల్లి తదితర ప్రాంతాల్లో గల అనేక గ్రామాల ప్రజలు కలిసి జరుపుకునే అతిపెద్ద స్థానిక పండుగ మొలకల పున్నమి. రైతులు తమ పంటలు బాగా పండాలని ప్రకృతిని దేవతగా, తల్లిగా భావించి జరుపుకునే రైతుల పండుగ ఇది. స్థానికులు ముందుగా కొత్త కుండలను, వ్యవసాయ భూమిలోని మట్టిని తీసుకువస్తారు. ఆ మట్టిని కుండలలో నింపి చిరుధాన్యాలను నానబెట్టి భక్తి శ్రద్ధలతో ఆ కుండల్లో పోస్తారు. 3 రోజుల తర్వాత ఆ మొలకలు గల కుండలను చక్కగా ముస్తాబు చేసిన దేవర ఎద్దును ఊరేగింపుగా తీసుకొని చిన్నమ్మ దేవత దగ్గరకు చేరుకుంటారు. ఆ దేవతకు మొలకలను, ఫల పుష్పాలను, కొబ్బరికాయలను సమర్పించి పంటలు చక్కగా పండాలని చిన్నమ్మ దేవతను కోరుకుంటారు. ముందుగా దేవర ఎద్దును భక్తి శ్రద్ధలతో మేళ తాళాలను లయబద్ధంగా వాయిస్తూ అమ్మవారి దేవాలయం చుట్టూ తిప్పే ఘట్టం కన్నుల పండువగా ఉంటుంది. తర్వాత రైతులందరూ తమ ఎద్దుల బండ్లను కూడా ఆ గుడి చుట్టూతా తిప్పుతారు. ఈ కార్యక్రమం అనంతరం అన్నదానం నిర్వహిస్తారు. అన్ని ప్రాంతాల వాళ్ళు కుల, మత, ప్రాంతం భేదం లేకుండా అందరూ సామరస్యంతో ఈ వేడుకను ఘనంగా నిర్వహించుకుంటారు.